ఈ వీడియోలో లాభనష్టాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: శ్రావ్య ఒక గడియారాన్ని నాలుగు వందల ఎనభై రూపాయలకు కొని రిధికి ఆరు ఒకటి బై నాలుగు పర్సెంట్ లాభానికి అమ్మెను. రిధి ఆ గడియారాన్ని పది పర్సెంట్ లాభంతో దివ్యాకు అమ్మెను. దివ్య చెల్లించిన మొత్తం ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో శ్రావ్య ఒక గడియారాన్ని నాలుగు వందల ఎనభై రూపాయలకు కొని రిధికి ఆరు ఒకటి బై నాలుగు పర్సెంట్ లాభానికి అమ్మెను అని ఇచ్చారు. అంటే శ్రావ్య కొన్న వెల ఎంత అవుతుంది? Is equal to నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది. లాభశాతం ఎంత? Is equal to ఆరు ఒకటి బై నాలుగు పర్సెంట్. ఆరు ఒకటి బై నాలుగు పర్సెంట్ అంటే ఈ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మారుద్దాము. ఆరు నాలుగు ఎంత? ఇరవై నాలుగు. ఇరవై నాలుగు ప్లస్ ఒకటి అంటే ఇరవై ఐదు బై నాలుగు పర్సెంట్. ఇప్పుడు కొన్న వెల వంద రూపాయలు అనుకుంటే లాభశాతం ఇరవై ఐదు బై నాలుగు పర్సెంట్ అని ఇచ్చారు. అంటే ఎంత అవుతుంది? వంద ప్లస్ ఇరవై ఐదు బై నాలుగు అవుతుంది. ఇప్పుడు ఈ వందని నాలుగు బై నాలుగు పెట్టి మల్టిప్లై చేద్దాం. అంటే is equal to నాలుగు బై నాలుగు ఇంటూ వంద ప్లస్ ఇరవై ఐదు బై నాలుగు. నాలుగు ఇంటూ వంద అంటే దాని విలువ నాలుగు వందలు. నాలుగు వందలు బై నాలుగు ప్లస్ ఇరవై ఐదు బై నాలుగు. డినామినేటర్లు రెండు సమానమయ్యాయి. ఇప్పుడు న్యూమరేటర్లన్నీ కలపచ్చు. డినామినేటర్ ఎంత? నాలుగు. న్యూమరేటర్లు ఏంటి? నాలుగు వందలు ప్లస్ ఇరవై ఐదు. నాలుగు వందలు ప్లస్ ఇరవై ఐదు అంటే దాని విలువ నాలుగు వందల ఇరవై ఐదు బై నాలుగు. శ్రావ్య ఆ గడియారాన్ని రిధికి ఎక్స్ రూపాయలకు అమ్మిందనుకుందాం. అంటే శ్రావ్య అమ్మిన వెల ఎంత అవుతుంది? ఎక్స్ అవుతుంది. Is equal to X. ఎవరికి అమ్మింది? రిధికి అమ్మింది. అంటే ఆ రిధి గడియారాన్ని కొన్న వెల ఎంత అవుతుంది? ఎక్స్ అవుతుంది. Is equal to X. ఇప్పుడు మనం ఈ ఎక్స్ విలువను కనుక్కోవాలి. దానికోసం ఒక సూత్రాన్ని రాద్దాము. అమ్మిన వెల is equal to కొన్న వెల ఇంటూ లాభశాతం డివైడెడ్ బై వంద. ఇక్కడ అమ్మిన వెల అంటే ఎంత? ఎక్స్ is equal to కొన్న వెల అంటే నాలుగు వందల ఎనభై ఇంటూ లాభశాతం అంటే నాలుగు వందల ఇరవై ఐదు బై నాలుగు డివైడెడ్ బై వంద. ఇప్పుడు ఈ వంద కింద బై ఒకటి ఉందనుకుందాం. ఇప్పుడు ఈ వంద బై ఒకటిని న్యూమరేటర్లోకి తెద్దాం. అప్పుడు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to నాలుగు వందల ఎనభై ఇంటూ నాలుగు వందల ఇరవై ఐదు బై నాలుగు ఇంటూ ఒకటి బై వంద అవుతుంది. ఈ సున్నా ఈ సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. నాలుగు నలభై ఎనిమిదిలో పన్నెండు సార్లు పోతుంది. రెండు పన్నెండులో ఆరు సార్లు పోతుంది. పదిలో ఐదు సార్లు పోతుంది. ఐదు నాలుగు వందల ఇరవై ఐదులో ఐదు ఎనిమిదిలంతా నలభై, నలభై రెండు మైనస్ నలభై అంటే రెండు, అంటే ఇరవై ఐదు. ఐదు ఐదుల ఇరవై ఐదు అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to ఆరు ఇంటూ ఎనభై ఐదు. ఆరు ఇంటూ ఎనభై ఐదు అంటే దాని విలువ ఐదు వందల పది రూపాయలు. ఇదేంటి ఎక్స్ విలువ. ఎక్స్ అంటే ఇక్కడేంటి? శ్రావ్య అమ్మిన వెల, అదెంత? ఐదు వందల పది. అలాగే రిధి కొన్న వెల, అదెంత? ఐదు వందల పది. ప్రశ్నలో రిధి ఆ గడియారాన్ని పది పర్సెంట్ లాభంతో దివ్యాకు అమ్మెను. దివ్య చెల్లించిన మొత్తం ఎంత అని అడిగారు. రిధి ఆ గడియారాన్ని ఎవరికి అమ్మింది? దివ్యాకు అమ్మింది. రిధి కొన్న వెలంత? ఐదు వందల పది. లాభశాతం ఎంత? పది పర్సెంట్ is equal to పది పర్సెంట్. ఇప్పుడు కొన్న వెల వంద రూపాయలు అనుకుంటే లాభశాతం పది పర్సెంట్ అంటే ఎంత అవుతుంది? వంద ప్లస్ పది అవుతుంది. వంద ప్లస్ పది అంటే దాని విలువ నూట పది. రిధి ఆ గడియారాన్ని దివ్యాకు అమ్మిన వెలని వై అని అనుకుందాము. అంటే రిధి అమ్మిన వెల is equal to why. ఎవరికి అమ్మింది? దివ్యాకు అమ్మింది. అంటే దివ్య కొన్న వెల ఎంత అవుతుంది? వై అవుతుంది. కొన్న వెల is equal to why. ఇప్పుడు మనం ఒక సూత్రాన్ని రాద్దాము. అదేంటి? అమ్మిన వెల is equal to కొన్న వెల ఇంటూ లాభశాతం డివైడెడ్ బై వంద. అమ్మిన వెల అంటే ఇక్కడ ఎంత? Y. Y is equal to కొన్న వెల అంటే ఐదు వందల పది ఇంటూ లాభశాతం అంటే నూట పది డివైడెడ్ బై వంద. ఈ సున్నా ఈ సున్నా క్యాన్సిల్ అయిపోతుంది, అలాగే ఈ సున్నా ఈ సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత మిగిలింది? Why is equal to యాభై ఒకటి ఇంటూ పదకొండు. Why is equal to యాభై ఒకటి ఇంటూ పదకొండు అంటే దాని విలువ ఐదు వందల అరవై ఒకటి, అంటే ఐదు వందల అరవై ఒక్క రూపాయలు. ఇదేంటి? రిధి అమ్మిన వెల, అదెంత? ఐదు వందల అరవై ఒకటి. అలాగే దివ్య కొన్న వెల, అది కూడా ఐదు వందల అరవై ఒకటి. మనకి ప్రశ్నలో దివ్య చెల్లించిన మొత్తం ఎంత అని అడిగారు. దివ్య మొత్తం ఎంత చెల్లించింది? ఐదు వందల అరవై ఒక్క రూపాయలు చెల్లించింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.